ఎన్నికల ముందు చంద్రబాబు, లోకేష్ మెడికల్ కాలేజ్ సీట్లపై అనేక మాటలు చెప్పారని, జగన్ మెడికల్ సీట్లు అమ్ముకుంటున్నారని లోకేష్ ఆరోపించారని, నేడు అధికారంలోకి రాగానే మొత్తం మెడికల్ కాలేజీలను అమ్మేస్తున్నారని సీపీఐ రాష్ట్ర కార్యదర్శివర్గ సభ్యులు తాటిపాక మధు విమర్శించారు. కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రి వద్ద మెడికల్ కళాశాల ప్రైవేటీకరణను నిరసిస్తూ సీపీఐ కాకినాడ జిల్లా సమితి ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాను ఉద్దేశించి తాటిపాక మధు మాట్లాడుతూ, రాష్ట్రంలో నూతనంగా ఏర్పాటు చేసే మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ యత్నాలను రాష్ట్ర ప్రభుత్వం విరమించుకోవాలని, ప్రభుత్వ వైద్య విద్యా కళాశాలలను పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ విధానంలో ఏర్పాటు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో నెంబర్ ఐదు వందల తొంభై తక్షణమే ఉపసంహరించుకోవాలని కోరారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని మెడికల్ కళాశాలలు మార్కాపురం, మదనపల్లి, ఆదోని, పులివెందుల, పెనుగొండ, పాలకొల్లు, అమలాపురం, నర్సీపట్నం, బాపట్ల, పార్వతీపురం ప్రాంతాల్లోని పది నూతన ప్రభుత్వ వైద్య కళాశాలను పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ విధానంలో రాష్ట్రంలో విద్యా వైద్య రంగాలను ప్రైవేటీకరణ ఆపాలని, విద్యా వైద్య కళాశాలను పీపీపీ విధానంలో ఏర్పాటు చేయడం ద్వారా మూడు వేల ఏడు వందల కోట్ల అభివృద్ధి ఖర్చు, ఏటా ఐదు వందల కోట్ల నిర్వహణ వ్యయం ఆదా అవుతున్నట్టు ప్రభుత్వం చెప్తున్నప్పటికీ వాస్తవానికి ఈ విధానం దీర్ఘకాలికంగా రాష్ట్రానికి నష్టం కలిగిస్తుందన్నారు. సుమారు అరవై ఏళ్ల పాటు ప్రభుత్వ భూమి వనరులు ప్రైవేటు సంస్థల చేతుల్లోకి వెళ్లి వారికి ఆదాయ వనరులుగా మారతాయన్నారు.
రద్దు చేయాలి పీపీపీ పీపీపీ విధానాన్ని, రద్దు చేయాలి పీపీపీ విధానాన్ని, రద్దు చేయాలి పీపీపీ విధానాన్ని, రద్దు చేయాలి పీపీపీ విధానాన్ని. వ్యతిరేకించండి ప్రభుత్వ మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణను. కాపాడుకుందాం ప్రభుత్వ రంగ సంస్థలను, కాపాడుకుందాం ప్రభుత్వ రంగ సంస్థలను, కాపాడుకుందాం ప్రభుత్వ రంగ సంస్థలను. వ్యతిరేకించండి ప్రభుత్వ రంగ ప్రైవేటీకరణను. రద్దు చేయాలి పీపీపీ విధానాన్ని.
రద్దు చేయాలి పీపీపీ విధానాన్ని, రద్దు చేయాలి పీపీపీ విధానాన్ని. ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రభుత్వ రంగంలోనే, మెడికల్ కాలేజీల ప్రభుత్వంలోనే, మెడికల్ కాలేజీల ప్రభుత్వ రంగంలోనే.